హలో ఆల్, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు నా మార్నింగ్ అయితే లేట్గా స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే అలారం పెట్టుకొని కూడా లేకుండా మళ్ళీ ఆఫ్ చేసి పడుకున్నాను. లేవగానే ఇంకా బయట ఆ పనమ్మాయి వచ్చేసి కడిగేసింది. నేను ఇంకా ముగ్గు పెట్టేసేసుకున్నాను. ఇంక ఇక్కడ లేట్ అయిపోయిందని చెప్పేసి పొటాటోస్ ఉంటే అవి ఉడకబెడుతున్నాను. ఇవి నేను పాటోలు ఇలా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే రాత్రి ఏమనుకున్నానంటే ఒకరికి మష్రూమ్ కర్రీ, పిల్లలకేమో మష్రూమ్ బిర్యానీ చేసి మా హస్బెండ్కి ఏమో పాటోలి చేద్దాం అనుకున్నాను, బంగాళదుంప.
నైట్ ఏమో
కానీ లేట్ అయ్యేసరికి అందరికీ కలిపి ఒకటే వండేసాను. ఒకవైపు అయితే కూర పొయ్యి మీద వేసేసాను, ఇంకోవైపు చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఈ పాట
ఎప్పుడు నేను వేరుశనగ గుళ్ళు పుట్నాలు వేసి చేస్తాను. ఈరోజు వెరైటీగా ఇలా వేరుశనగ గుళ్ళు వేపి తర్వాత టమాటాలు కూడా వేపి రెండు కలిపి మిక్సీ వేద్దాం అనుకుంటున్నాను, వెరైటీగా వైపు అయితే కూర కూడా మగ్గుతుంది, ఉల్లిపాయలు అవి మగ్గుతున్నాయి.
ఉంటుంది.
ఈ వైపు ఇది కూడా ఇంకా వేపేసాను, వేపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దానికి ఆ కూర కోసం ఇంకా కుక్కర్లో పెట్టాను కదండి, అవి విజిల్స్ వచ్చింది, ప్రెషర్ కూడా పోయింది.
పొటాటోస్
ఇంకా దాని పొటాటోస్ తీసి దాని తొక్క వలవాలి. ఇంకా ఈలోపు ఇది కూడా టమాటా వేసి అందులోనే కొంచెం చింతపండు వేసాను చట్నీ కోసం, అది అలా మగ్గుతూ ఉంటుంది అని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ బంగాళదుంపలు తొక్కలు వలుస్తున్నాను. తొక్కలు వలిసేసి ఒక షేప్లో కట్ చేసుకోవడానికి అని చెప్పేసి చాకు యూజ్ చేస్తున్నాను. ఇదైతే 3 విజిల్స్ రానివ్వాలి, ఒక్కొక్కసారి 2 విజిల్స్కే ఉడికిపోతుంది. ఇంకా నేను అది అయిపోయిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం రెస్టారెంట్ స్టైల్లో బాగుంటుందని చెప్పేసి వేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడైతే టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇంకే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. అటు ఈ వైపు ఏమో ఇంకా బంగాళదుంపలు వేసి కారము అంతా వేసి కలుపుకొని అది కూడా పక్కన పెట్టేసేసుకొని ఇంకా ఇది కూడా దింపేసేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. అదే రైస్ పెట్టేశాను ఈ పొయ్యి మీద. ఒక సైడ్ దీన్ని పాటోలి అంటారండి, మీ సైడ్ ఏమంటారో చెప్పండి. మేమైతే ఉడకబెట్టి వేపడం అంటాము. ఇంకా ఆ పనులు అయిన తర్వాత నేను ఇంకా నా వాటర్ తాగుతున్నాను జీరా పౌడర్ తోటి. ఈరోజు కొంచెం లేట్గా తాగుతున్నాను, ఎందుకంటే నాకు లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా హడావిడిగా ఈ వంట ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. లేకపోతే నిదానంగా ముందు ఆ పనులు చేసుకొని తర్వాత ఇప్పుడు వంట దగ్గరికి వచ్చేసేదాన్ని. ఇక్కడైతే నేను ఇడ్లీ పిండి వేసుకున్నానండి రాత్రే. అది బాగా బయటే ఉంచేసాను, బాగా ఫర్మెంటేషన్ అయ్యింది. అందులో కొంచెం సాల్ట్, Pumpkin seeds, flax seeds.
ఈ ఇడ్లీ పిండిలో నేను హాఫ్ గ్లాసు.
And ఇది యాక్చువల్గా అయితే ఉప్పుడు రవ్వలో రాగి రవ్వ కూడా కలిపేసి ఉంచేస్తానండి. అది నానేసుకున్నప్పుడు ఇవి కూడా నానేస్తాను ఒకేసారి, రెండు కలిపి ఇట్లా ఇడ్లీ. ఇక్కడైతే ఇడ్లీలు పెట్టేస్తున్నాను. పిండి కొంచెం పలచన అయింది, ఎందుకంటే ఉప్పుడు రవ్వ చాలా తక్కువ ఉంది, అదే కలిపేశాను. అందుకని ఇడ్లీలు టైంలో అప్పుడు చాలాసేపు చూశానండి, ఇంకా నాకు నిద్ర పట్టలేదు. ఇంకా ఏమై ఉంటుందా ఏమై ఉంటుందా అంటే నేను కొన్ని యూట్యూబ్లో కొన్ని చూశాను, టెర్రరిస్ట్ అటాక్ అని. అసలు ఎలా ఇలా రాంగ్ రాస్తారో నా అంటే ఇప్పుడు కూరలోకి కరివేపాకు కొత్తిమీర లేదనుకోండి, వెంటనే వెళ్ళి పంపించేసేసి మా హస్బెండ్ని తీసుకొచ్చేసేయండి అని ఉండదు. అవి లేకపోయినా నేను వంట చేస్తాను, అలా సర్దేసుకుంటాను అంతా. ఇప్పుడు ఇడ్లీ పెట్టేశాను కదా, చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే వేరుశనగ గుళ్ళు ముందు మిక్సీ వేసేసి ఆ తర్వాత అందులో టమాటాలు వేపాను కదండి, అదంతా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేసుకుంటాను.
అజయ్ ఫ్రమ్ ఆయుజూడ్ అని ఉంటుంది కదా పేజ్, ఆయన అయితే కరెక్ట్గా చెప్తారు. ఆయన వింటుంటాను. ఒక ఏదైనా సరే న్యూస్ కానీ ఆయన చాలా బాగా చెప్తారు. ఆయన వాయిస్లో ఏదో మ్యాజిక్ ఉంటుంది.
ఇదైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, మరి పిల్లలు తింటే కొంచెం హీరో సత్యలాగా ఉంటారండి. ఆయన చెప్పాక కొంచెం ఏంటంటే రీజన్ తెలిసింది. అదైతే ఇప్పుడే చూశాను, ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే ముందే చూశాను, విన్నాను. ఇంక ఇక్కడ నాకైతే అంట్లు గిన్నె ఇదే దేవుడి సామాన్లు తోముకోవడం అయిపోయింది. ఇంకా పూజ చేసుకోవాలి. పూజ చేసుకునే ముందు ఇంకా గడపకి ఇంకా కుంకుమ బొట్లు అది పెట్టేసుకొని ఇంకా వచ్చేసి ఇక్కడైతే వాళ్ళకి స్నాక్స్లోకి మామిడి పండు కోసిస్తున్నానండి. 10 కల్లా స్నాక్స్ తింటారు కదా స్కూల్లో. ఒక మామిడి పండే ఉంది, దాన్నే ఈక్వల్గా కట్ అయిపోయిందండి.
ఇంకా రైస్ కూడా
అది తీసుకొని కొంచెం సేపు ఫ్యాన్ కింద పెట్టేస్తాను చల్లారడానికి, వేడివేడిగా పెట్టకూడదు కదా. ఇంకా అది తీసుకెళ్ళి ఫ్యాన్ కింద కాసేపు పెట్టేస్తాను ఒక 10 మినిట్స్. ఈలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయినాయి, అవి కూడా తీసి హాట్ బాక్స్లో పెడుతున్నాను. ఎందుకంటే ఇంకా పిల్లలది స్నానం అది అవ్వలేదు. హాట్ బాక్స్లో పెట్టేస్తే వాళ్ళే తీసుకొని తినేస్తారు ప్లేట్లో పెట్టేసుకొని. ఇంకా నా పనులు నేను చేసుకోవచ్చు కదా, వాళ్ళే పెట్టేసుకుంటే. మనం ఏమి దగ్గరికి వెళ్ళి తినమ్మా తినమ్మా అని చెప్పక్కర్లేదు, ఏదున్నా తింటారు. మాకు ఇది వద్దు అని పిల్లలు కాదు, అన్నీ తింటారు. ఇంకా నేను లంచ్ బాక్స్ అది సర్దేశాను. ఇంకా ఇక్కడైతే మా పిల్లలకి పెరుగన్నం సర్దుతున్నాను. ఇది ఎందుకంటే పర్టికులర్గా చూపిస్తున్నాను, పెరుగన్నంలోకి కంపల్సరీ ఏదో ఒకటి ఆవకాయో ఏదో ఒక పచ్చడి ఉండాలి. పచ్చడి ఉంటేనే ఇద్దరు తింటారు, లేకపోతే పెరుగన్నం వెనక్కి రావాల్సి.
మీ ఇంట్లో కూడా ఇంతేనా అండి? ఎవరైనా
ఇలాగే పెరుగన్నం ఉంటే పచ్చడి అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ రాగి జావ కాసుకుంటున్నాను నా కోసం బ్రేక్ఫాస్ట్. అండ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ గిన్నెలు అవి ఉంటాయి కదా, అవన్నీ తోమేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ నేను దేవుడి సామాన్లు కడిగేలోపు సింక్లో ఏమీ ఉండకూడదు, ఉంటే నాకు తోమాలనిపించదు. ఇంకా వెళ్ళి స్నానం చేసి వచ్చి పిల్లలైతే
పాలైతే పెట్టేశానండి పొయ్యి మీద, నైవేద్యంగా పెట్టాలి కదా.
ఇంకా వాటిలో కొంచెం తీసి నైవేద్యంకి పక్కన ఉంచేసి మిగతావైతే నేను యూజ్ చేసుకుంటాను. ఇక్కడేమో ఇంకా దేవుడి సామాన్లు తోముకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి, ప్లేన్ క్రాష్ గురించి, అహ్మదాబాద్ది. ఆ విజువల్స్ నైట్ చూస్తే నాకు అజయ్ గారని ఒక యూట్యూబర్ ఉన్నారండి, పాడ్కాస్ట్లా చెప్తారు. తను ప్లేన్ క్రాష్ గురించి తనకున్న సందేహాలు అది ఈరోజే చూశానండి, బాగుంది. చిన్నప్పటి నుంచి నాకు ఫ్లైట్లో ఎక్కాలని ఏదో ఒక చిన్న ఆశ ఉండేది. ఇవన్నీ చూస్తుంటే ఈ సంవత్సరం జరిగినాయి, అబ్బో ఏం కాదులే ఎక్కకపోయినా పర్లేదులే అనిపిస్తుంది. చిన్నప్పుడు మన ఇంటి ముందు సౌండ్ వస్తేనే, ప్లేన్ సౌండ్ వస్తేనే బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసేవాళ్ళము. నాకు ఇప్పుడు ఇదంతా చూస్తుంటే అసలు ప్లేన్ అది ఫ్లైట్ ఎక్కాలి తిరగాలి అని ఏం లేదు. ఇంతకీ మీరు కూడా అంతేనా అండి? నాలాగే ఫ్లైట్ సౌండ్ వినగానే బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి చూసేవాళ్ళ చిన్నప్పుడు? అలా చేసింటే ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా చూస్తాను. ఎందుకంటే ఇక్కడైతే నేను దేవుడికి పూజ అది చేసేసుకున్నాను. ఈరోజు ఫ్రైడే కదా. ఇక్కడ దేవుణ్ణి పెట్టిన దగ్గర స్పేస్ చాలా తక్కువ ఉంటుందండి, మొత్తం తీయడానికి అవ్వట్లేదు. వెనక సైడ్ ఏమో కొంచెం ఫ్రిడ్జ్ ఉంటుంది నేను కూర్చున్న దగ్గర. సో మొత్తం తీద్దాము అనుకుంటే ఏదో ఒకటి అడ్డం వస్తుంది, తీయలేకపోతున్నాను. అందుకే ఇలా సైడ్కి పెట్టి మాత్రమే వీడియో నాకు చేయడానికి వీలవుతుంది దేవుడి దగ్గర పూజ. కాకపోతే నాకైతే ఈ పూజ వీడియో కూడా విడిగా తీయాలని ఉంటుంది ఇష్టం, కానీ కుదరట్లేదు. నేను కూర్చున్నానంటే ఇంకక్కడ స్పేస్ ఉండదు దేవుడికి నాకు మధ్యలో.
ఇక్కడైతే కుంకుమ బొట్లు పెట్టేసేసుకొని అగరబత్తి చూపిస్తున్నానండి. అగరబత్తి అందరూ రౌండ్గా తిప్పుతారండి, అలా కాదు, ఇలాగా నేను చేసినట్టు చేయాలి. అగరబత్తి ఓన్లీ కర్పూర హారతి మాత్రమే అలా ఇవ్వాలి. హారతులు ఇస్తారు కదా దేవుడి గుళ్ళల్లో, అలాంటివి అలా అలా తిప్పాలి. చాలామంది అగరబత్తిని కూడా తిప్పుతారు, అగరబత్తి చూపిస్తే చాలు.
ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా అగరబత్తి వెలిగించి ప్రసాదం పెట్టుకొని వచ్చాను.
ఇంతే అండి పూజ. పూజ అయితే ఈరోజు
ఇంకా ఇది అయిన తర్వాత కొన్ని సరుకులు తెచ్చుకోవడానికి బయటికి వెళ్ళాను. ఈ సరుకులు తెచ్చుకొని వచ్చేసరికి 10:30 అయ్యింది. ఇవిగోండి ఇవే సరుకులు. ఆ తెచ్చిన సరుకులు అవే. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే వాళ్ళ హ్యాండ్ రైటింగ్ చూడండి ఎలా ఉందో. డాక్టరు మెడికల్ ప్రిస్క్రిప్షన్ ఇచ్చినట్టు ఉంది. నేను ఏదేది ఎంత అనేది చూసుకుందాం అంటే అస్సలు ఏం అర్థం కాలేదు. ఏమో కొన్ని తెలిసినంత వరకు ఇది ఇంత ఇది ఇంత అని అర్థమైంది. ఇంకా ఇవన్నీ సర్దేసుకున్నాను. డబ్బాలు ఉన్నంత వరకు సర్దుకున్నాను. మిగతావేమో డబ్బాలు కడిగి ఉన్నాయి, అవి సాయంత్రం పూట సర్దుకోవచ్చులే అని చెప్పేసి వదిలేశాను. ఇక్కడ నేను పోపుల డబ్బా ఎందుకు చూపిస్తున్నానంటే పోపుల డబ్బా అనేది ఎప్పుడు నిండుగా ఉండాలంట మా అత్తగారు చెప్పేవాళ్ళు, అందుకే నింపుకుంటున్నాను. ఇక్కడైతే జీలకర్ర తొందరగా అయిపోతుందండి మా ఇంట్లో, ఎందుకంటే మా చిన్నోడు తినేస్తాడు. అటొకసారి ఇటొకసారి వెళ్ళి నవిలేస్తాడు, జీలకర్ర అంతా తినేస్తాడు. సోంపు ఇంకా జీడిపప్పు ఇవన్నీ చిన్న చిన్న డబ్బాలలో సర్దుకుంటున్నాను, అవైతే ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఈ గాజు సీసాలు ఉన్నాయి కదండి, ఇవి తేనె సీసాలు. మా వారు అంతకుముందు తేనె తాగేవాళ్ళు పొద్దున్నే, ఇంకా టిఫిన్ లేకుండా. ఆ తేనె సీసాలన్నీ ఇంకా పడేయకుండా, గాజు కదా పడేయకుండా అలా ఉంచేసేయమన్నారు మా అత్తగారు. ఇంకా చిన్న చిన్న సరుకులు ఏమన్నా ఉంటే ఇంట్లో సర్దేసుకుంటున్నాము. ఇక్కడైతే నేను జీడిపప్పు రెండిట్లో తీసుకుంటున్నాను. ఒకటేమో దేవుడికి ప్రసాదాలు చేసినప్పుడు ఉపయోగపడుతుందని, ఇంకోటి నేను ఎప్పుడైనా పిల్లలకి స్వీట్స్ ఏదైనా చేసినప్పుడు ఉపయోగపడుతుందని ఇంకో డబ్బాలో తీసుకుంటున్నాను. ఇంకా అది పూర్తిగా దేవుడికి ప్రసాదాల కోసమే ఇంకో డబ్బా. ఇలా సర్దుకున్నానండి ఈరోజు. మిగతావైతే మీ కొంచెం సాయంత్రం డబ్బాలు ఇంకా తడారలేదు, సాయంత్రం సర్దుకోవచ్చులే అని చెప్పేసి వదిలేశాను. ఇక్కడ నేను పోపుల డబ్బా చూపిస్తున్నాను, ఎందుకంటే ఇలా ఉండాలి అని చెప్పేసి. కానీ అందులో
దాల్చిన చెక్క అయితే కొంచెమే ఉంది, అదైతే ఎక్కువ యూజ్ చేయం కదా అందుకని తెప్పించలేదు. ఇది అయిన తర్వాత నేను కొంచెం లంచ్ చేసేసి బయట కాసేపు కూర్చున్నానండి. మాకు వరండాలా ఉంటుంది, అక్కడ హౌస్ ఓనర్ వల్ల అమ్మగారు ఉంటారు. ఆవిడతో కాసేపు కబుర్లు చెప్పి మధ్యాహ్నం 3 కల్లా ఇంకా ఇంట్లోకి వచ్చి పిల్లలకైతే పిజ్జా చేశాను. ఇదైతే షార్ట్లో వస్తుంది.
పిజ్జా అండి, ఇదైతే షార్ట్లో వస్తుంది.
ఈ షార్ట్స్ ఏంటంటే
ఎందుకంటే ఇక్కడ నేను షార్ట్ పెట్టడం వల్ల వర్టికల్గా చేశాను వీడియో. సో ఇక్కడ ఏంటంటే కొంచెం నేను
వీడియో కోసం నేను ఇక్కడ హార్జాంటల్గా తీసుకోవాలి కదా, 16:9, అందుకని అది సరిగ్గా రాలేదు ఆ వీడియో. ఇంకా నేను డబ్బాలు కడిగి ఉన్నాయని చెప్పాను కదండి, అవన్నీ ఇంకా ఫిల్ చేసేసుకుంటున్నాను తెచ్చిన సరుకులతోటి. మిగతా మళ్ళీ ఇంకా సరిపోలేదు నాకు, డబ్బాలు ఇంకా కావాల్సి వచ్చింది. ఇంకా సర్లే అన్ని పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుంచి, వాళ్ళకైతే ఈ పిజ్జా పెట్టాను.
వీళ్ళు ఎప్పుడు బయట తెచ్చుకోవడమే పిజ్జాలు. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చేశాను పిజ్జా. బాగానే వచ్చింది, మరీ తీసేయాలంత లేదు, బాగానే వచ్చింది. బయట తినేదానికన్నా ఇలా బెటర్ కదా, కానీ అది బాగుంటుందంట బయటది దీనికన్నా పిల్లలు చెప్తున్నారు. కానీ తిన్నారండి, వద్దు అని చెప్పరు, ఏదైనా తింటారు. అదే నాకు వాళ్ళలో నచ్చేది. ఇంకా ఇక్కడేమో నైట్ డిన్నర్ కోసం మార్నింగ్ చేసిన కూర సరిపోలేదు, అందుకని ఇక్కడ నేను మష్రూమ్ బిర్యానీ బాస్మతి రైస్ తోటి కుక్కర్లో చేశాను. ఇది కూడా షార్ట్లా వస్తుంది, అందుకే వీడియో సరిగ్గా మీకు కనపడట్లేదు. ఇక్కడ 16:9 రేషియో కదా, అందుకని ఇది కూడా బాగా వచ్చిందండి. ఇంకా ఈవినింగ్ ఇదే మాది. ఇంక ఇది ఉడుకుతున్నప్పుడు ఇంకా నేను ధూపం వేసేసుకున్నాను. ఇల్లంతా ధూపం వేసేసుకొని ఇంకా వీడియో చేయలేదండి. కాసేపు పిల్లలతో కబుర్లు చెప్పాను, ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడే కదా స్కూల్ స్టార్ట్ అయింది, వర్క్స్ ఏం లేవు, ఇంకా బుక్స్ ఏమీ లేదు. ఇంకా మా పిల్లలు మహాభారతం అవి వింటున్నారు నండూరివి. ఇంకా నేను కూడా అక్కడే కూర్చున్నాను. ఇక్కడ మా చిన్నోడు హెల్ప్ చేస్తున్నాడండి ధూపం ఇల్లంతా వేయడానికి. ఏంటో కర్టెన్ చాటు కూడా వేస్తాడు. ధూపం దేవుడి దగ్గర కూడా మూల వేయమంటే హారతి ఇచ్చినట్టు తిప్పుతున్నాడు.
నైట్ అయితే మజ్జిగ తాగుతామండి.
కొంచెం ఇలా.
ఇక్కడ మజ్జిగ చిలికేసేసి ఇంకా మేము డిన్నర్ చేసేసాము. డిన్నర్ చేసేసి లాస్ట్ అంట్లు గిన్నెలు ఉంటాయి కూడా తోమేసేసి మొత్తం శుభ్రంగా తుడిచేసుకున్నాను. అంతే అండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా ఇలా చేస్తుంటే నాకు కూడా కొంచెం వీడియోస్ చేయాలని మోటివేషన్గా ఉంటుంది. అంతే అండి, బాయ్, thank you.